5 గంటల కల్లా అందరూ విచ్చేయండి.
ఈనాటి koti deepotsavam కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి గారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని ఈనాటి ప్రవచనామృతాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్తవేదార్థ విదే వికనసే నమః. పరమ పావనమైన కార్తీక మాసంలో అత్యద్భుతంగా, అపూర్వంగా, అఖండ పుణ్యప్రదాయకంగా, ఆనంద సంధాయకంగా, అనిర్వచనీయంగా, అమోఘంగా, అప్రమేయంగా, అతర్క్యంగా భక్తులకందరికీ మనస్సులు పరవశించే విధంగా జరుగుతున్నటువంటి koti deepotsavam ఈనాడు భక్తులకందరికీ దివ్య దీపోత్సవంగా, నయనోత్సవంగా, కన్నులు ఉన్నందుకు సార్థకంగా, కన్నుల పండుగగా సాగుతున్న శుభ సందర్భం. bhakthi TV కార్తీక మాసం అనగానే మనకి bhakthi TV గుర్తుకొస్తుంది. భక్తి టీవీతో పాటు దీనినంతా రూపకల్పన చేసేటువంటి పుణ్య దంపతులు నరేంద్ర చౌదరి, రమాదేవి దంపతులు గుర్తుకొస్తూ ఉంటారు. మనమందరం ఇప్పుడు మన ఎదురుగుండా ఉండేటువంటి దీపాలలో ఒత్తులు వేసుకుని ఎప్పుడు వెలిగిద్దామా అని ఆలోచిస్తూ ఉంటాము, ఎదురు చూస్తూ ఉంటాము. కానీ కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు bhakthi TV ద్వారా చూద్దామా అని ప్రపంచ దేశంలో ఉండే భక్తులందరూ కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు వెలిగించుకునేటువంటి దీపాలు, మనం వెలిగించుకునే దీపాలు కలిసి ఒక అపూర్వమైన హిందూ ధార్మిక జ్యోతిగా ప్రపంచ స్థాయిలోనే ఒక విశిష్టమైన స్థానాన్ని అలంకరించుకున్నది ఈ bhakthi TV koti deepotsavam. కలియుగంలో మానవులందరూ తరించాలి అనంటే తీర్థాలలో స్నానం చేయటం, అంటే గంగానది, కావేరి, కృష్ణ ఇలాంటి నదుల్లో గనక స్నానం చేస్తే భూస్పర్శ కలిగిన, అంటే నీళ్ళల్లో శక్తి బాగా ఉండాలి అంటే ఆ నీళ్లు భూమి మీద పారుతూ ఉండాలి. అటువంటి బావి నీళ్లు కానీ, చెరువుల్లో కానీ, నదుల్లో కానీ స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయి. ఇళ్లల్లో బకెట్లతో స్నానం చేస్తే శరీరంలో ఉండే మురికిపోతుంది, కానీ పాపం పోదు. పాపం పోవాలి అని అంటే నది నీళ్ళల్లో కానీ, బావి నీళ్ళల్లో కానీ, దేవాలయాల్లో ఉండేటువంటి పుష్కరిణిలో కానీ స్నానం చేయాలి.
రెండవది దేవాలయాన్ని దర్శించుకోవటం, ఆ దేవాలయంలో ఉండేటువంటి స్వామివార్ల యొక్క నామాన్ని జపించటం, అక్కడ జరిగేటువంటి హోమాలు వీక్షించటం, అక్కడ ఉండేటువంటి ఉత్సవాలను దర్శించటం, అక్కడ మనం రకరకాలుగా దానాలు చేయటం, తీర్థప్రసాదాలు స్వీకరించటం, తర్వాత స్వామివారికి ఇచ్చేటువంటి ఆ ప్రసాదాన్ని అన్నదానంగా మనం స్వీకరించటం, ఇలాంటివన్నీ కనుక చేసినట్లయితే మనలో ఉండేటువంటి పాపాలు పోతాయి. మూడవది మహాత్ముల దర్శనం. మనది ఋషిభూమి. ఎందరెందరో మహనీయులు, మహాత్ములు, సాధు పురుషుల్ని మనం గనక దర్శించుకున్నట్లయితే వారి యొక్క దివ్యమైన ఆశీస్సుల వల్ల మన పాపాలు పోతాయి. నాలుగవది దానం. మీరు చేసేటువంటి దానాలు, మీరు దేవాలయాల్లో అన్నదానం చేయండి, పుష్పాలు కైంకర్యం చేయండి, లేకపోతే స్వామివారికి పూలమాలలు సమర్పించండి, ఏదైనా చేయండి. దానివల్ల జరిగేటువంటి పుణ్యం వల్ల మనలో ఉండేటువంటి పాపం తొలగిపోతుంది. చివరిది మన ఇంట్లో చేసుకునేటువంటి పూజలు, ఈ రకంగా మీరందరూ చేసేటువంటి సామూహిక అర్చన. స్వామివారి దేవాలయాల్లో ఒక మాట చెప్తారు, దేవుడికి శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైనా పూలమాలలు ఇచ్చారనుకోండి, మీరు గుళ్ళలోకి వెళ్తారు, పూలు కొబ్బరికాయ అరటిపళ్ళు ఇస్తారు. దీంతోపాటు కొంతమంది పెద్ద పెద్ద పూలమాలలు ఇస్తారు. అలాగా దేవుడి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైతే పూలమాలను ఇస్తారో వాళ్ళకి అధికారము, ఐశ్వర్యము, వ్యాపారంలో కలిసి రావటం, ఉద్యోగాలు కలగటం మొదలైనవి జరుగుతాయి. మెడలో నుంచి బొడ్డు దాకా ఎవరైతే పూలమాలలు సమర్పిస్తారో దేవుడికి, వాళ్ళు తినటానికి అన్నపానాదులకు లోటు ఉండదు. మెడలో నుంచి గుండె దాకా మీరు గనక పూలమాలను సమర్పిస్తే మీలో భక్తి అభివృద్ధి చెంది మీ పుణ్యం మీ తల్లిదండ్రులకి, తాతలకి, మీ కుమారులకి, మనవళ్ళకి, మునిమనవాళ్ళకు కూడా కలుగుతుంది. ఇది ఆగమశాస్త్రంలో ఉండే రహస్యం. ఈ విధంగా దేవాలయాలు, తీర్థాలు, మహాత్ముల యొక్క దర్శనాలు, దానాలు, సామూహికమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయటం వల్ల మనలో పాపాలన్నీ తొలగిపోతాయి. అయ్యా, ఎక్కడో గంగానది ఉంటుంది, ఎక్కడో తిరుమల ఉంటుంది, మరెక్కడో శ్రీశైలం ఉంటుంది, ఇంకెక్కడో భద్రాచలం ఉంటుంది. ఈ అన్ని రకాల దేవాలయాలు, నదులు పుణ్యం మాకు ఎక్కడ లభిస్తుంది అనే చెప్పుకునే ముందర ఈ koti deepotsavam అనేటువంటిది తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఏ విధంగా ప్రసిద్ధో, శ్రీశైలంలో శివరాత్రి ఎట్లా ప్రసిద్ధో, సింహాచలంలో చందనోత్సవం ఎట్లా ప్రసిద్ధో, భద్రాచలంలో సీతారామ కళ్యాణం ఎట్లా ప్రసిద్ధో, బాసరలో అమ్మవారి దగ్గర చిన్న పిల్లలు బలపం పెట్టుకుని అ ఆ ఇ ఈ అంటూ అక్షరాభ్యాసం చేసుకునేది ఎంత గొప్పదో, ఇవన్నీ కలిపితే మన కంటికి కనిపించేది ఈ koti deepotsavam.
కాబట్టి అటువంటి అపూర్వమైనటువంటి ఈ కోటి దీపోత్సవంలో అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, శివునికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మనం గంగా, కావేరి, తుంగభద్ర స్నానాలు చేయటం, ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేయటం అనే ప్రక్రియ ఏదైతే ఉందో ఇక్కడ అభిషేక రూపంలో జరుగుతుంది. దేవాలయంలో స్వామివారికి జరిగే కైంకర్యాలన్నీ వేదిక మీద కళ్యాణోత్సవాలు, బిల్వార్చనలు, కుంకుమ పూజలు మొదలైన వాటి ద్వారా మనకి సంప్రాప్తమవుతూ ఉన్నాయి. యజ్ఞ సంబంధంగా మనం దీపారాధన కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. దానాల వల్ల, దీపం వల్ల మనం అఖండమైన పుణ్యాన్ని పొందుతున్నాం. ఇంతకు ముందే మీకు ఇదే వేదిక మీద కార్తీక దీపాన్ని ఎందుకు కార్తీక మాసంలోనే వెలిగిస్తున్నాము అనేది ఒక అంశం చెప్పాం. మరలా ఆ అంశాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. పార్వతీ అమ్మవారికి శివుడికి వివాహం అయిన తర్వాత పార్వతీ అమ్మవారు కైలాసానికి వచ్చింది, పుట్టింటి నుంచి మెట్టింటికి. శివుడి యొక్క ఇల్లు ఎలా ఉంటుంది? అంతా మంచు, ఎక్కడా దీపాలు లేవు. ఈ రాక్షసులు భూతాలు వీళ్ళే ఇళ్లల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఊడ్చేవాళ్ళు, ముగ్గులు పెట్టేవాళ్ళు అందరూ. ఎక్కడా దీపారాధన లేదు, వెలుగు లేదు. అప్పుడు పార్వతీ అమ్మవారు మొట్టమొదటిసారిగా ఆవిడ కైలాసంలో కార్తీక మాసంలో మొదటి దీపం వెలిగించింది. అలాగా ఇంటికి వచ్చినటువంటి కొత్త కోడలు, శివునికి భారీగా వచ్చినటువంటి పార్వతీ అమ్మవారు ఏ కార్తీక మాసంలో ఏ దీపం వెలిగించిందో ఆ దీపాన్ని గనక ఎవరైతే కలియుగం లోపల స్త్రీలందరూ ప్రతిరోజు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారో వాళ్ళ యొక్క మాంగళ్యం గట్టిగా ఉంటుంది, వాళ్ళ ఇళ్లల్లో శుభ సౌభాగ్యాలు ఉంటాయి అని మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అటువంటి పార్వతీ అమ్మవారు వెలిగించిన కార్తీక దీపాన్ని ఈరోజు మనం కోటి దీపోత్సవంలో మీరందరూ భక్తియుతంగా అమ్మవారిని సేవించి, భజించి, పూజించి, కీర్తించి అమ్మవారి యొక్క దీపారాధన వెలిగిస్తున్నారు. దీనిని బట్టి మీకందరికీ, మీ కుటుంబంలో ఉండే సభ్యులందరికీ సర్వ శుభాలు కలుగుతాయి అనటంలో ఎటువంటి సందేహము లేదు. మరొకటి వృక్షారాధన. వృక్షో రక్షతి రక్షితః. వృక్షాలలో దేవతా వృక్షాల కింద రావి చెట్టు, పారిజాత వృక్షము, తులసి మొక్క, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. కార్తీక మాసంలో మీరు ఈ పుణ్యం కూడా సంపాదించుకోవటానికి తులసి పూజా కార్యక్రమం, ఉసిరి చెట్టు దగ్గర పూజా కార్యక్రమం, ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగించటం, కార్తీక వన సమారాధన, ఈ రకమైనటువంటి ప్రక్రియలన్నిటినీ అంటే సంవత్సరంలో మీరు చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం దాకా ఏవైనా పనులు చేసినా చెయ్యకపోయినా, పూజలు చేసినా చెయ్యకపోయినా, దీపారాధనలు చేసినా చెయ్యకపోయినా, రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేసినా చేయకపోయినా, తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోసినా పొయ్యకపోయినా, ఆమలక వృక్షము అంటే ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేసినా చేయకపోయినా, ఈ కార్తీక మాసంలో నెల రోజులు మీరు తులసి చెట్టుని, ఉసిరి చెట్టుని, దీపాన్ని, దానాన్ని, స్నానాన్ని, ఉపవాసాన్ని, పూజను కనుక చేసినట్లయితే సంవత్సరం మొత్తం మీకు ఎంత పుణ్యం కలుగుతుందో ఈ ఒక్క నెల రోజులు మీకు అంత అఖండమైన పుణ్యం కలుగుతుంది. ఇది మన ఋషులందరూ కార్తీక మాసంలో మనకు అందించడం అంటే అద్భుతమైన వరం. రెండో అంశం ఏంటంటే, కలియుగం లోపల చేస్తే పాపం వల్ల ఫలితం కలుగుతుంది, అట్లాగనే చేస్తే మంచి కర్మ వల్ల పుణ్యం లభిస్తుంది. కానీ కలియుగంలో ఏమని చెప్పారు అని అంటే, పుణ్యం చేద్దాము అనుకుంటే చాలట ఫలితం వస్తుంది. హైదరాబాద్లో బ్రహ్మాండంగా ఎన్టీఆర్ స్టేడియంలో bhakthi TV వారు koti deepotsavam చేస్తున్నారు. మరి చాలా రోజుల నుంచి వెళ్ళలేదు, నేను వెళదాము అని అనుకుంటే చాలు, వెళ్ళటం వెళ్ళకపోవడం తర్వాత టీవీలో వస్తుంది చూద్దాము అని అనుకుంటే చాలు, ఆ పుణ్యం లభిస్తుంది అని కలియుగంలో గొప్ప మాట చెప్పారు. అదేవిధంగా కృష్ణ సంకీర్తన, విష్ణురామ సంకీర్తన అనేటువంటిది కనుక చేసినట్లయితే దానివల్ల కూడా మనకు అఖండమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని ఈ కార్తీక మాసంలో చెప్పారు. కాబట్టే కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు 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 అని చెప్పడం జరిగింది. ఇదే విషయంలో ఈ కార్తీక మాసంలో ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని ధ్యానిస్తారో, ఈరోజు శుక్రవారం కార్తీక మాసం ప్రారంభమయ్యి 21వ రోజు అమ్మవారు వెలిగించే దీపంలో నూనెలో, ప్రమిదాలో శివుడు, ఒత్తిలో విష్ణుమూర్తి ఉంటారు. ఇది ఒక చాలా అరుదైన అంశం. శివరాత్రి నాడు శివుడు ఉంటాడు, వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఉంటాడు, శ్రీరామనవమి నాడు రాముల వారు ఉంటారు, కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడు ఉంటాడు, దసరా అప్పుడు అమ్మవారు ఉంటారు, వినాయక చవితి నాడు వినాయకుడు ఉంటాడు. కానీ కార్తీక మాసంలో మాత్రము నీళ్లల్లో గంగాదేవి, వృక్షాలలో పార్వతీదేవి, ప్రమిదలలో మరల పార్వతీదేవి, నూనెలో లక్ష్మీదేవి, వెలిగించేటువంటి జ్వాలలో శ్రీమన్నారాయణుడు దామోదరుడి పేరుతో, ఈ రకంగా అన్ని దేవతలు కలిసి ఉండి కార్తీక మాసంలో మనల్ని అందరినీ సంరక్షిస్తారు. కాబట్టి కార్తీక నసము, కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు అన్నారు.
మూడో అంశం ఏమిటనంటే, కలియుగంలో ధర్మ రక్షణ చేయవలసింది ఎవరయ్యా అంటే మహిళలు అని చెప్పడం జరిగింది. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా సరే భారతదేశంలో కానీ విదేశాలలో కానీ ఒక పూజా కార్యక్రమం ఉంది అని అంటే అక్కడ పసుపు పూసుకుని, పాదాలకి ఇంత కుంకుమ పెట్టుకుని, జడలో పూలు పెట్టుకుని, చక్కగా చేతులకి గాజులు వేసుకుని చిరునవ్వు నవ్వుతూ మహిళలందరూ లక్ష్మీ అమ్మవారిలాగా ముందుకొస్తారు. అది కార్తీక దీపమా, లేకపోతే పేరంటమా, ఒక వినాయక చవిత, ఒక దేవాలయంలో ఉత్సవమా, ఒక లక్ష్మీదేవి కుంకుమ పూజ, ఒక వైభవ లక్ష్మీ వ్రతమా, మీ ఇష్టం, మీరేదైనా చేయండి. మగవాళ్ళు వెనకాల ప్రోత్సాహం ఇస్తూ ఉంటే మహిళలందరూ సద్బుద్ధితో నిర్మలమైనటువంటి మనస్సుతో ఈ ధార్మిక కార్యక్రమాలలో ఉంటారు. కాబట్టి వ్యాస మహర్షి ఏమన్నాడంటే, కలియుగంలో డబ్బు కలవాడిగా పుట్టడం కన్నా, అధికారం ఉన్నవాడిగా పుట్టడం కన్నా, చదువు జ్ఞానం ఉండేవాడిగా పుట్టడం కన్నా, ఏమీ తెలియకపోయినా చిన్న దీపారాధన చేసేటువంటి ఆడదానిగా పుట్టిస్తే చాలు అంటారట. మీరు చప్పట్లు కొట్టుకోవచ్చు, మీ గురించేగా. అంటే వ్యాస మహర్షి ఇంత అద్భుతంగా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాడు కాబట్టి అన్ని యుగాలలో కలియుగం మంచిది, మహిళలు మంచివారు, అట్టడుగు వర్గాలలో ఉండేటువంటి ప్రజలు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని ముందుకు వెళ్ళటము అనేటువంటి ప్రక్రియని కూడా చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఇటువంటి మహిళామ తల్లుల యొక్క పుణ్యం వల్ల ఈ సమస్తమైనటువంటి ప్రపంచమంతా అద్భుతంగా పరికీర్తించబడుతుంది. ఇక్కడే ఒక విషయం చెప్పి మనం మరొక అంశంలోకి వెళ్దాం. భూదేవి దేనినైనా భరిస్తుంది, అదే సమయంలో ఏ శక్తినైనా స్వీకరిస్తుంది. అంటే మీరు భూమి మీద ఏదైనా ఒక వస్తువు పెట్టేటప్పుడు దాని కింద ఆధారంగా ఇంకోటి లేకపోతే ఆ వస్తువులో ఉండేటువంటి శక్తిని అంతా ఆవిడ గ్రహిస్తుంది, మనకేమీ మిగలదు. అంటే ఉదాహరణ మీరు ఆచమనం అన్నారనుకోండి, గ్లాసు డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు. మీ ఇళ్లలో మీరు చూస్తున్నారు కదా, కింద ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద పంచపాత్ర పెట్టుకుని దాని మీద ఆచమనం చేస్తాం. ఆ విధంగా భూదేవి యొక్క స్పర్శ శక్తి కోల్పోతుంది కాబట్టి ఆ రకమైన పూజా కార్యక్రమాలు చేసుకుంటూ కృత్తిక నక్షత్రం, కార్తికేయుడు మూలము, కార్తికేయుడు అంటే కుమారస్వామి, మన శిరస్సు అంటే మన కంఠము, నోరు, ముక్కు, చెవులు, తల ఏదైతే ఉందో వీటికి అధినాయకుడు కుమారస్వామి. ఎవరైతే ఈ కార్తీక మాసంలో కుమారస్వామిని పూజిస్తారో, ఆ పుట్టమన్ను కాస్త తీసుకుని చెవులకు పెట్టుకుంటారో, ఎవరైతే ఆ నామాన్ని స్మరిస్తారో వారికందరికీ కంఠ పైభాగాన ఎటువంటి రోగాలు ఉండవు, ఎటువంటి చెడు ఆలోచనలు ఉండవు. అటువంటి కంఠానికి అధిదేవైనటువంటి కుమారస్వామి వారి యొక్క నామాన్ని మనం మనసారా స్మరిద్దాం. అందరూ రెండు చేతులు పైకెత్తి చెప్పండి.
అమ్మ హృదయం దగ్గర, గుండె దగ్గర గనక చెయ్యబెట్టి నమస్కరిస్తే పరమాత్మ, శిరస్సు మీద చెయ్యబెట్టి నమస్కరిస్తే ఒక చెయ్యి అహంకారం, రెండోది మమకారం. ఈ రెండూ లేవు స్వామి, నువ్వే నాకు దిక్కు అని శరణాగతి. ఎవరైతే రెండు చేతులు పైకెత్తి శిరస్సు మీద నమస్కరిస్తారో అటువంటి వారిని దేవుడు చూస్తాడట. ఒక్కసారి అందరూ చేతులు పైకెత్తి శిరస్సు మీద పెట్టుకోండి. ఓం కార్తికేయాయ నమః, ఓం కార్తికేయాయ నమః, ఓం కార్తికేయాయ నమః. ఈ మూడు నామాలు మీరు స్మరించడం వల్ల మీకు, మీ పిల్లలకు, మీ మనవళ్లకు కూడా ఎటువంటి శారీరక అనారోగ్యం కలగకుండా ఉండే విధంగా కార్తీక స్వామిని ప్రార్థించి ఇలా కొన్ని వందల మంది ఇక్కడ కూర్చుని దీపారాధన చేస్తున్నారు. నరేంద్ర చౌదరి, రమాదేవి దంపతులు కష్టపడి హిందూ ధర్మానికి నూతన ఊపిరిలూదుతూ, హిందూ ధార్మిక వృక్షానికి జలధారలు కురిపిస్తూ ఈనాడు ఒక అఖండ చైతన్యంగా ఈ సామూహికంగా దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. నిజానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బోలెడు అవార్డులు వస్తాయి. నరేంద్ర చౌదరి గారికి బోలెడు పురస్కారాలు రావాలి. కానీ అన్ని పురస్కారాల కన్నా గొప్ప పురస్కారం ఏమిటంటే ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి రూపశిల్పిగా ఉండి కొన్ని లక్షల మంది మహిళల హృదయాలలో స్వామివార్ల యొక్క పాద పద్మాల దగ్గర శాశ్వతంగా ఉండే అదృష్టం వారికి లభించింది. అది వాళ్ళ యొక్క గొప్పదనం. అటువంటి భాగ్యం ఆయన పొందాలి, వారి కుటుంబం పొందాలి, bhakthi TV యాజమాన్యము సిబ్బంది పొందాలి. వారిని చూసి మనం కూడా పొంది మన జీవితాన్ని, మన కుటుంబాన్ని కూడా ధన్యత పొందాలని చెప్పి సంభావన గావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమో వెంకటేశాయ.
ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీమత్ షణ్ముఖ విఘ్నరాజ జననీం శ్రీమజ్జగన్మోహినీం మీనా.